హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to Somusisters vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మనకైతే UK నుంచి ఒక పార్సల్ అయితే వచ్చిందండి. ఈరోజు దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం, ఏమేమి ఉన్నాయో చూసేద్దామా? యాక్చువల్లీ ఏమైందంటే ఇది వచ్చి 1 మంత్ దాకా అవుతుందండి. దీంట్లో మావి కాక ఇంకా ఇద్దరు ఉన్నాయన్నమాట. అక్కడి నుంచి వచ్చిన సామాను. వాళ్ళైతే ఎంత వెయిట్ చేస్తున్నారంటే, నేనేమో వీడియో తీద్దామని చెప్పి అప్పటి నుంచి అలాగే పెట్టేసా అనమాట. వాళ్ళైతే రోజు ఫోన్ చేస్తారు పాపం, ఎంత తిట్టుకుంటున్నారో కదా నన్ను వాళ్ళైతే. ఇదిగోండి మా పిల్లలు కూడా వెయిటింగ్, దాంట్లో ఏమొచ్చినాయా వాళ్ళ కోసం అనేసి.
ఇక్కడ చూసారా మా పిల్లలు నేను ఓపెన్ చేస్తా అంటే నేను ఓపెన్ చేస్తా అని లాక్కుంటున్నారు అనమాట.
నేను ఓపెన్ చేస్తా, మీ ఇద్దరు కొట్టుకుంటున్నారు కదా, నేను పెద్దదాన్ని కాబట్టి నేను ఓపెన్ చేస్తా. జాగ్రత్త కట్ చేయండి నాన్న, చేతులు కట్ చేసుకోవద్దు.
చేయొచ్చు కదా.
మొత్తానికి ప్యాకేజ్ ఓపెన్ అయిందా? ఆగండి, ఏమేమి ఉన్నాయో చూద్దామా? ఫస్ట్ అయితే ఓ ఇవన్నీ అక్షర పిన్నివి నాన్న, అన్ని ఫోన్ కేసెస్ అండి.
ఈ ఫోన్ కేసు అయితే బాగుందండి. ఈ ఫోన్ కేసెస్ అన్నీ నేను లాస్ట్లో, వీడియో లాస్ట్లో అయితే మొత్తం క్లియర్గా చూపిస్తాను. వీడియో చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా చూసేయండి.
ఓ దీంట్లో మళ్ళీ ఇంకొకటి ఉందండి.
నాదా నీదా?
ఏ ఇది జున్ను పాపది.
జున్నుదా? ఇది నాది. Phone cover.
దేవిది ఎవరికి?
నాకు.
నీకేనా?
అది నాదనుకుంటా. నాదండి మరి. ఇది నాదా?
ఇదెవరిది? ఇవన్నీ హుడీస్ అండి.
ఇది నాది.
<laughs> నీదా అదే? సరే వెళ్ళు.
ఇక వీళ్ళైతే ఈ కొత్త బట్టలు చూసాక ఆగుతారా చెప్పండి, వేసుకోవడానికి అయితే వెళ్ళారనమాట. వాళ్ళు వేసుకొని వచ్చాక కూడా వీడియో పెడతాను, ఒకసారి అయితే స్కిప్ చేయకుండా చూసేయండి.
Purple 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 చిన్న బెల్ట్.
దేనికి
అండి? చిన్న బెల్ట్. I think ఇది దీనికి అనుకుంటా అండి బెల్ట్. ఇదిగోండి ఈ బెల్ట్ అయితే దీనికి ఇలా వచ్చింది. నాకైతే అన్నిటికన్నా ఇది బాగా నచ్చిందండి.
ఈ డ్రెస్సులు అయితే ఏవేవి ఎవరికి బాగా సూట్ అయ్యాయో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. ఎవరికి ఏది బాగుందో, ఏ కలర్ బాగుందో అయితే చెప్పండి.
గువ్వపిట్ట బాగుందా? నచ్చిందా మీకు మా గువ్వపిట్ట? చూసారా ఎలా డాన్స్ చేస్తుందో?
గొవ్వ పిట్ట గొవ్వ పిట్ట గొవ్వ పిట్ట, ఇవాళ గొవ్వ పిట్ట గొవ్వ పిట్ట, ఇవాళ గొవ్వ పిట్ట.
కలర్లో అన్ని లవ్ సింబల్స్ బటర్ఫ్లైస్ వచ్చినాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది, ఇక్కడంతా కాఫీ మగ్స్. ఇదైతే నాకు బాగా నచ్చింది, ఎందుకంటే ఇది ఇలా హోల్డ్ చేసుకోవచ్చు అన్నమాట. ఫోన్ పెట్టేసి ఇలా హోల్డ్ చేసుకోవచ్చు, మనం ఇలా పట్టుకోక్కర్లేదు అనమాట. ఇంకా ఎలా కావాలంటే అలా హోల్డ్ చేసుకోవచ్చు ఫోన్ అయితే. నాకు ఇది బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్లిటర్ అండి, ఇది నార్మల్గానే ఉంది.
ఇక్కడ చూసారా, ఇదైతే ఉలెన్ స్వెటర్ ఉంటుంది కదా, ఆ టైప్ ఇచ్చారనమాట మొత్తం. అందులో మళ్ళీ ఇక్కడ కెమెరా వచ్చే దగ్గర స్టోన్స్ ఇచ్చారు. ఇది ఎంత సాఫ్ట్గా ఉందంటే మెత్తగా భలే ఉందండి.
ఏదో బొచ్చు కుక్క పిల్లల్ని నిమురుతున్న ఫీలింగ్ ఉందన్నమాట దీన్ని టచ్ చేస్తుంటే. ఇలాంటివే సేమ్ రెండు క్యూట్ క్యూట్గా క్యూట్ క్యూట్గా ఇవైతే భలే ఉన్నాయండి, పప్పీస్ లాగా.
అని నాకు ఒకటి.
మొత్తం వచ్చేసి ఫిష్, స్టార్, ర్యాబిట్, పప్పీ, ఇంకా వచ్చేసి ఇలా లవ్ సింబల్ ఒక కేక్ టైప్ ఇచ్చారనమాట. ఇది కూడా చాలా క్యూట్గా అనిపించింది. నెక్స్ట్ సైడ్కి ఇదిగోండి ఇలా హ్యాంగింగ్ ఇచ్చారు ఒకటి. ఈ రెండింటికైతే అలా వచ్చింది. మీకు ఇప్పుడు నేను చూపించాను అన్నిట్లో ఏది నచ్చింది? నాకైతే ఇదొకటి బాగా నచ్చిందండి. మీకు ఏది నచ్చింది చెప్పండి నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి.
ఇప్పుడు నేను చూపించిన అన్నిట్లో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో అయితే ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది అనమాట యూట్యూబ్. లైక్ చేసి సపోర్ట్ చేయండి.